హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో goldrings చూద్దాము. అట్లా వెయిట్ కాస్ట్ కూడా చెప్తాను చూడండి. ఈ వీడియోలో ఫుల్ వీడియో చూడండి. ఈ మోడల్ వచ్చి మనకి ఆకుల టైప్లో వస్తుంది. మోడల్ చూసారా ఎంత నైస్గా ఉంది. ఇది రెండు గ్రాముల రెండు వందల యాభై మిల్లీలు వస్తుంది. దీని కాస్ట్ వచ్చి పదిహేడు వేల ఏడు వందలు అవుతుంది. Nine one six hall mark నేను చూపించేది అంతానే. ఇది ఫ్లవర్ టైప్లో వచ్చింది చూసారా, మధ్యలో ఫ్లవర్ లాగా వచ్చింది, డల్ ఫినిషింగ్ వచ్చింది, అంత సైడ్ అంతా ఫుల్ ఫినిషింగ్ వచ్చింది. ఇది రెండు గ్రాముల నూట డెబ్బై మిల్లీలు వస్తుంది. దీని కాస్ట్ వచ్చి పదిహేడు వేల నూట యాభై రూపాయలు అవుతుంది. ఈ రింగ్ మోడల్ చూసారా, అంతా వైట్ స్టోన్సే, ఫుల్ వైట్ స్టోన్స్, ఫ్లవర్ లాగా వచ్చి వైట్ స్టోన్స్ వస్తుంది. దీని వెయిట్ వచ్చి మూడు గ్రాముల నాలుగు వందలు వస్తుంది రాళ్ళ వెయిట్తోని. రాళ్ళ వెయిట్ వెయిట్ లెస్ చేసి కాస్ట్ చెప్తాను ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చి ఇరవై మూడు వేల ఆరు వందలు అవుతుంది. ఈ రింగ్ మోడల్ చూసారా, గ్రీను రెడ్ స్టోన్స్ వచ్చినాయి, మధ్యలో ఎనామిల్ పెయింట్స్ వచ్చినాయి. ఈ ఉంగరం వెయిట్ వచ్చి గ్రాము ఐదు వందల డెబ్బై మిల్లీలు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి పదమూడు వేల ఒక వంద అవుతుంది. ఇప్పుడు నేను చెప్పే గోల్డ్ రేట్ మార్కెట్ రేట్ ఎలా ఉందో అలా చెప్తున్నాను. మార్కెట్ రేట్ తగ్గితే తగ్గిన రేట్ పడుతుంది. ఈ రింగ్ మోడల్ చూసారా, లవ్ సింబల్ వి ఎక్స్ట్రా వచ్చింది, స్టోన్స్ వచ్చినాయి. అలాగే దీని వెయిట్ వచ్చి రెండు గ్రాముల మూడు వందల ఎనభై మిల్లీలు వస్తుంది. ఈ రింగ్ కాస్ట్ వచ్చి పద్దెనిమిది వేల ఆరు వందలు అవుతుంది. ఈ రింగ్ మోడల్ చూసారు, లవ్ సింబల్లో వచ్చి ఆకుల టైప్లో వచ్చింది, అందులోనే స్టోన్స్ వచ్చినాయి, వైట్ స్టోన్స్, గ్రీన్ రెడ్ను. దీని వెయిట్ వచ్చి రెండు గ్రాముల నూట ముప్పై మిల్లీలు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి పదహారు వేల తొమ్మిది వందలు పడుతుంది. ఈ రింగ్ మోడల్ చూసారా, చుట్టూరు బాల్స్ లాగా వచ్చినాయి, మధ్యలో స్టోన్స్ వచ్చినాయి, వైట్ రెడ్ గ్రీన్ అని. దీని వెయిట్ వచ్చి గ్రాము ఐదు వందలు వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి పన్నెండు వేల ఆరు వందలు అవుతుంది. సింపుల్గా నైస్గా ఉంటుంది ఉంగరం, ఇది స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట, గట్టి ఉంగరం, స్టోన్స్ వచ్చినాయి. దీని వెయిట్ వచ్చి రెండు గ్రాముల మూడు వందలు వస్తుంది. ఈ రింగ్ కాస్ట్ వచ్చి పద్దెనిమిది వేలు అవుతుంది. ఈ రింగ్ మోడల్ ఇదో మోడల్ అనమాట. దీనికి ఎనామిల్ పెయింట్స్ వచ్చినాయి, స్టోన్స్ వచ్చినాయి, గట్టి ఉంగరం అనమాట. దీని వెయిట్ వచ్చి రెండు గ్రాముల నాలుగు వందలు వస్తుంది. ఈ రింగ్ కాస్ట్ వచ్చి పద్దెనిమిది వేల ఏడు వందలు అవుతుంది. ఈ రింగ్ మోడల్ చూసారా, love symbol I love you అని ఉంటుంది, మధ్యలో లవ్ సింబల్ ఉంటుంది, స్టోన్స్ వచ్చినాయి. దీని వెయిట్ వచ్చి రెండు గ్రాములు. ఈ రింగ్ కాస్ట్ వచ్చి పదహారు వేలు పడుతుంది. ఈ రింగ్ మోడల్ చూసారా, ఫ్లవర్ టైప్ వచ్చింది అంతానే. దీని వెయిట్ వచ్చి రెండు గ్రాముల రెండు వందల అరవై మిల్లీలు వస్తుంది. రింగ్ కాస్ట్ వచ్చి పదిహేడు వేల ఏడు వందలు అవుతుంది. ఇది మోడల్ అనమాట. దీనికి స్టోన్స్ వచ్చినాయి. దీని వెయిట్ వచ్చి రెండు గ్రాములు వచ్చింది. రింగ్ కాస్ట్ వచ్చి పదహారు వేలు పడుతుంది. అంత lightweight.